Hi friends, welcome back to Poornima family channel. Before వీడియోలోని నేను చాపరాయి దగ్గర అయితే వీడియో అయితే చూపించాను కదండి. నెక్స్ట్ వచ్చేసరికి మేమైతే చాక్లెట్ ఫ్యాక్టరీకి అయితే వచ్చాము. ఏంటి చాక్లెట్ ఫ్యాక్టరీ అంటే చాక్లెట్స్ ఉంటాయేమో అని అనుకుంటారా? నిజమేనండి, చాక్లెట్స్ అయితే ఇక్కడ తయారు చేస్తారు. చాలా బాగున్నాయి చాక్లెట్స్ కూడానా. దీనికి కూడా ఎంట్రన్స్ టికెట్ అయితే ఉంది. ఎంట్రన్స్ టికెట్ తీసుకొని లోపలైతే ఎంట్రీ ఇచ్చాము. కాకపోతే మేము వచ్చిన టైము దగ్గర ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ అలా అవుతుంది. మామూలుగా అయితే ఈ చాక్లెట్ ఫ్యాక్టరీకి ఈవినింగ్ టైంలో అయితే అక్కడ కొన్ని కొన్ని గేమ్స్ అవని, అలాగే పిల్లలు ఆడుకోవడానికి చాలా రకాల అరేంజ్మెంట్స్ అయితే ఉన్నాయి. కాకపోతే అది ఈవినింగ్ టైంలోనే స్టార్ట్ అవుతుందండి. లైటింగ్ అది ఉండి ఈవినింగ్ టైంలో స్టార్ట్ అవుతుంది. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా ఆఫ్టర్నూన్ అవ్వడం వల్ల అవి అయితే స్టార్ట్ అవ్వలేదు. ఓన్లీ చాక్లెట్ ఫ్యాక్టరీ అలాగ ఓపెనింగ్ అంతా చూసేసి బయటకైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసరికి ఎంట్రన్స్, అసలు చాక్లెట్ అనేది మిషన్లోని ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది అక్కడ ఎగ్జిబిషన్ లాగా అయితే షో చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి వచ్చేసినట్టయితే కోకో బీన్స్ అండి. మనకి చాక్లెట్ అనేది కోకో బీన్స్ ద్వారా తయారవుతుంది కదా. ఎంట్రన్స్లో అయితే చాలా లుక్గా అయితే అలా షో చేశారు. కొన్ని కొన్ని షాపులు అయితే ఉన్నాయి మనకు అక్కడ చాక్లెట్తో తయారు చేసిన రకరకాల స్వీట్స్ అవని, అలాగే కేక్ అవని, అలాగే కొన్ని కొన్ని బాగున్నాయండి బేకరీ ఫుడ్ ఐటమ్స్. ఆ టైప్ అయితే ఎంట్రన్స్లో అయితే అమ్ముతున్నారు. అయితే లోపలికి వెళ్ళిన తర్వాత చాక్లెట్ ఫ్యాక్టరీ అయితే ఉంది. అయితే ఆ చాక్లెట్ ఫ్యాక్టరీ అనేది నేనైతే వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే అక్కడ బోర్డు పెట్టారు వీడియోస్ అది తీయకూడదు అని చెప్పేసి. ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, తీయొద్దు అన్నప్పుడు మానేయడం మంచిదని నేనైతే వీడియో తీయలేదు. కానీ చాక్లెట్ అనేది లైవ్లో తయారు చేస్తున్నారండి ఒక మిషన్స్తోని, చాలా బాగుంది. మీరు ఇక్కడ చూసినట్టయితే ఎంట్రన్స్ నుండి చెప్పాను కదండి, పిల్లలు ఆడుకోవడానికి చాలా రకాల బొమ్మలు అయితే ఉన్నాయి. ఒక ఎగ్జిబిషన్ లాగా అయితే ఉందన్నమాట. అవన్నీ ఈవినింగ్ టైంలో అయితే బాగుంటాయి. చెప్పాను కదండి, ఇలాంటి కొన్ని కొన్ని ప్లేసెస్ కొన్ని టైమింగ్స్ అయితే ఉంటాయి, దాని ప్రకారమే నడుస్తూ ఉంటాయి. మనం వెళ్ళినా కూడా కొన్ని కొన్ని ఎంజాయ్ చేయలేము, మరి తప్పదు. చాక్లెట్ ఫ్యాక్టరీ చూడడానికి వచ్చాం కాబట్టి చాక్లెట్ ఫ్యాక్టరీ చూసేసి తిన్నగా వెళ్ళిపోయాము. మీరు రైట్ సైడ్లో చూసినట్టయితే అదొకటి చాక్లెట్ ఫ్యాక్టరీ, డైరెక్ట్గా ఎంట్రన్స్ మనకి ఎదురైతే ఉన్నది. ఆ లోపలికి వెళ్తే మాత్రం చాక్లెట్ అనేది మిషన్స్లోని వైట్ చాక్లెట్ అలాగే బ్రౌన్ చాక్లెట్ చాలా చక్కగా రెడీ చేస్తున్నారండి మిషన్స్లోని. అలా కదులుతూ ఉంటే చాలా యమ్మీ అనిపించింది, నోరు ఊరిపోయింది ఆ చాక్లెట్ చూస్తే. మేము ఊటీ వెళ్ళినప్పుడు కూడా చాక్లెట్స్ అనేది కొనుక్కున్నాము, పర్చేస్ చేసి చాలా టేస్ట్ అయితే చేసాము. కాకపోతే అరకులోనున్న చాక్లెట్స్ అంత ఫ్లేవర్ అయితే లేదండి. ఇక్కడ వచ్చేసరికి చెప్పాను కదా చాక్లెట్ ఫ్యాక్టరీ ఎంట్రన్స్, ఈ లోపలే వీడియో తీయొద్దన్నారు. ఆ లోపల చాక్లెట్ అనేది తయారు చేస్తున్నారనమాట. అంటే మరి ఎవరికైనా తెలుస్తుందా ఏంటనేది తీయొద్దు అన్నారనమాట. మేమైతే తీయలేదు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇది ఇంకో చాక్లెట్ షాప్ అనమాట. ఈ షాప్ దగ్గర ఎంట్రన్స్లోని ఇలాగ బొమ్మలతో అయితే అసలు చాక్లెట్ అనేది మిషన్స్ ద్వారా ఎలా తయారు చేస్తారు ఏంటనేది బొమ్మలతో డిస్ప్లే అయితే చేశారు. అవన్నీ చూస్తూ చక్కగా చాక్లెట్స్ అయితే పర్చేజ్ చేసుకున్నాము. ఇక్కడ చాక్లెట్స్ అనేది కంపల్సరీగా కొనుక్కోండి, ఎందుకంటే మేము ఊటీలో టేస్ట్ చేసింది ఇక్కడిది చాలా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అక్కడ మీద వైట్ చాక్లెట్ అవని అలాగే చాకో చిప్స్ అవని అవన్నీ తీసుకున్నాము, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి చాక్లెట్ ఫ్యాక్టరీ పక్కనే ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్సే.
టూ మినిట్స్ అనమాట. వన్ మినిట్ టూ మినిట్స్లోనే ఇంకా పక్కనేనండి బొటానికల్ గార్డెన్ అయితే ఉంటుంది. ఆ బొటానికల్ గార్డెన్ ఎంట్రన్స్ వచ్చేసరికి పెద్దవాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్, అలాగే చిన్నపిల్లలకైతే ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇంకా రెండు పక్క పక్క ప్లేసెస్ అవ్వడం వల్ల మమ్మల్ని చాలా ఫాస్ట్గా ఈ ప్లేస్కి అయితే తీసుకొచ్చి రెండు స్పాట్లు అయితే కవరప్ చేసేసాడు. మనం ఏదైనా ట్రావెల్ బుక్ చేసుకునేటప్పుడు వాళ్ళు ఎంత ఫాస్ట్గా మనల్ని స్పాట్స్కి తీసుకొద్దామని అనుకుంటారో మనము అంత ఫాస్ట్గా కోఆపరేట్ చేయాలండి. చాలామంది కోఆపరేట్ చేయరు, ఫాస్ట్గా రారు, చూసుకుంటూ ఒక దగ్గరే ఉండిపోతారు. మళ్ళీ టైంకి మాకు ఇవి చూపించలేదు అవి చూపించలేదు అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా కాకుండా మనం ఇన్ టైంలోనే కరెక్ట్గా అందితే మాత్రం అన్ని స్పాట్స్ కరెక్ట్గా టైంకి చూడొచ్చు. ఇది వచ్చేసరికి బొటానికల్ గార్డెన్. మనకి ఊటీలో కూడా ఇలాగే బొటానికల్ గార్డెన్ అని రెండు ఉంటాయండి. సేమ్ అదే మోడల్లోనే ఇక్కడ కూడా బొటానికల్ గార్డెన్ పెట్టారు. చాలా బాగుంది గార్డెన్ అనేది, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. మంచి మంచి ఫ్లవర్స్తోని చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అసలు అరకులోని చాలా వరకు ప్లేసెస్ అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కాకపోతే మనం టైంకి కరెక్ట్గా స్పాట్కి రీచ్ అయ్యి అన్నీ కవరప్ చేయాలి, లేకపోతే ఇంత దూరం వెళ్ళి మనకి టైం వేస్ట్ అవుతుంది అనమాట. అయితే ఈ బొటానికల్ గార్డెన్లోని హాట్ ఎయిర్ బెలూన్ అనేది ఒకటి ఉంటుందండి. హాట్ ఎయిర్ బెలూన్ అంటే మనం అందులో కూర్చొని కింద నుంచి నిప్పు అంటిస్తే పైకి ఎగురుతుంది కదండి, అదండి. అయితే దానికి కాస్ట్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అనమాట. మేము వెళ్ళేసరికి అది ఆన్ చేయలేదు. అది కూడా ఈవినింగ్ టైంలో ఆన్ చేస్తారో ఏంటో మరి, మేము కరెక్ట్గా మధ్యాహ్నం వెళ్ళడం వల్ల అది కూడా ఆన్ చేయలేదు. ట్వెల్వ్ హండ్రెడ్ అంటే నాకు తెలిసి అది హై ప్రైసే అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ట్వెల్వ్ హండ్రెడ్తోని ఎంతో మినిట్స్ అయితే ఉండదండి పైన, చాలా తక్కువ మినిట్స్లోనే మళ్ళీ కింద దించేస్తారంట. ఇంకా అలాంటప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ అనేది వర్త్ కాదేమో అని అనిపిస్తుంది నాకైతే. గార్డెన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగ మంచిగా గార్డెన్లోనే తిరిగేస్తూ ఎంజాయ్ చేస్తూ బయటకైతే వచ్చేసాము. అయితే ఈ గార్డెన్ అంతా తిరుగుతూ ఇంకా ఫైనల్గా బయటకు వద్దామన్న టైంకి ఏం జరిగిందంటే సడన్గా రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మేము ఎటు వెళ్ళలేము అని అనుకున్నాము. ఎందుకంటే అరకులోని క్లైమేట్ ఎలా ఉంటుందంటే ఒక్కసారిగా చేంజ్ అయిపోతుందండి అప్పటికప్పుడే. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు క్లైమేట్ అనేది మంచిగా ఎండది వస్తూ చాలా బాగుంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ అయ్యేసరికి బాగా మబ్బది వేసి వర్షం అయితే పడడానికి స్టార్ట్ అయిపోతుంది. మీరు అక్కడ దూరంగా చూసినట్టయితే రాళ్ళ మీద రాళ్ళు పేర్చి చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి కదా. చాలా డిఫరెంట్గా అయితే తయారు చేశారండి గార్డెన్ అనేది, చాలా బాగుంది. అయితే మన ఛానల్లోనే నేను చాలా వరకు అరకు వీడియోస్ అయితే చాలా పోస్ట్ చేశాను. అవి ప్లేలిస్ట్లో కూడా యాడ్ చేసి పెట్టానండి ArakuTrip అని చెప్పేసి. మీరు ఎవరైనా కంటిన్యూగా ArakuTrip వీడియోస్ చూడాలి అని అనుకుంటే మాత్రం అలా ప్లేలిస్ట్కి వెళ్ళి అలా చూసేస్తే వచ్చేస్తుంది. మంచిగా అయితే అన్ని వీడియోస్ కంటిన్యూగా చూడొచ్చు. ఇక్కడ వచ్చేసరికి ఎంత పెద్ద పాముల పుట్ట అయితే ఉందో చూసారా. అయితే ఇది మేము ఒరిజినల్ పాముల పుట్ట అని మేమన్నాము. మా బాబు అయితే అది ఒరిజినల్ కాదు, అది ఆర్టిఫిషియల్, అలా తయారు చేసి పెట్టారని మా బాబు చెప్పాడు. అది ఎంతవరకు నిజమా అనేది మీరైతే కామెంట్ అయితే చేయండి.
మామూలుగా ఇలాంటి చెట్ల మధ్యన కంపల్సరిగా అలాంటి పుట్టలని తయారవుతూ ఉంటాయి కదా, మేమైతే ఆ విధంగానే అనుకున్నాము. కానీ చూడడానికి అంత డిజైన్గా లుక్గా కనిపిస్తుంది. మరి అది ఒరిజినలా ఫేక్ అనేది మరి అది పూర్తిగా గెస్ అయితే చేయలేము. ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు నా వీడియోస్ అయితే చూస్తున్నారు, కాకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీరు ఈ వీడియో చూస్తున్నారు కదండి, రైట్ సైడ్లోని రెడ్ కలర్ బటన్ అయితే ఉంటుంది, సబ్స్క్రైబ్ బటను. తప్పకుండా దాన్ని క్లిక్ చేస్తే సబ్స్క్రైబ్ అవుతుంది. నెక్స్ట్ ఈ చెట్టు దగ్గర చూసారు కదా ఈ కాయలు, ఇదేంటో డిఫరెంట్గా ఉన్నాయండి ఈ కాయలు. ఈ కాయలు తింటే పాయిజన్ అని చెప్పేసి ఒకరు చెప్పేసి వెళ్ళిపోతున్నారు. పట్టుకున్నా ఏదో సమ్ దురద అయితే వస్తుంది అని చెప్పేసి, ఎందుకు వచ్చింది అలాంటివి టచ్ చేయడం అని సింపుల్గా అయితే పక్కకి వెళ్ళిపోయాము. చాలా డిఫరెంట్గా ఉన్నాయి అవి ఏం కాయలు మరి మీకు తెలిస్తే కామెంట్ చేయండి అబ్బా. ఇక్కడ చూసినట్టయితే చెట్లు చూసారా, పింక్ కలర్లోని చాలా డిఫరెంట్గా ఉన్నది. ఇలాంటి పుట్టలు చాలా వరకు కనిపించాయండి, అందువల్లే మాకు డౌట్ వచ్చింది. సేమ్ అదే మోడల్లోనే పుట్టలు అయితే తయారు చేశారు. అది ఒక డిఫరెంట్ నేచర్ లుక్ కోసమేమో అని డౌట్ వచ్చింది. చూసారు కదా, ఇక్కడ ఇక్కడికే అక్కడక్కడ కనిపించేస్తున్నాయి, అందువల్ల అది కొంచెం ఫేక్ అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. మీలో ఎంతమంది అరకు ట్రిప్ వెళ్ళారనేది కామెంట్ అయితే చేయండి. ఇలాంటి గార్డెన్లోని నడాలంటే కొంచెం ఓపిక అయితే ఉండాలి. మేము కరెక్ట్గా మధ్యాహ్నం టైంకి అయితే వెళ్ళాం కదా, చక్కగా నడిచేసాము. బాగా నడిచిన తర్వాత ఫుల్గా అయితే ఆకలేసేసింది. ఇంకా మరి చేసేదేం లేదు కదా, కరెక్ట్గా వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా మాతో అయితే గొడుగులు అయితే కంపల్సరీగా పట్టుకొని తిరుగుతున్నామండి, ఎందుకంటే ఇలాంటిది ఏదో జరుగుతుందనే. మీరు కూడా అరకు వెళ్ళేటప్పుడు కంపల్సరీగా గొడుగులు అవని ఏమైనా రెయిన్ కోట్లు అవని పట్టుకెళ్ళండి. ఇక్కడ వచ్చేసరికి మా బాబు చూసారా ఎలా స్టిల్స్ కొడుతున్నాడో, అది నిజమైంది కాదు అని అనిపిస్తుంది. మీరు ఇప్పుడు దగ్గర నుంచి చూడండి. ఇక్కడ Locations చూసినట్టయితే మీకు ఫొటోస్ అనేది మంచి లుక్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇక్కడ సెంటర్లో నించొని ఆ బ్యాక్ నున్నవి పైన్ ట్రీస్ అండి. ఆ పైన్ ట్రీస్తోని ఫొటోస్ దిగితే మాత్రం మంచి లుక్ అయితే వస్తుంది, ఫోటోకి మంచి అందం అయితే వచ్చేస్తుందండి. ఏదైనా ఫోటోకి బ్యాక్గ్రౌండ్ బాగుండాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి వుడెన్ బ్రిడ్జ్ అండి. ఈ వుడెన్ బ్రిడ్జ్ మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళాము. మధ్య మధ్యలోనే మనకి బొంగులో చికెన్ అనేది బాగా ఫేమస్ కదా అరకులోని. ఈ బ్యాంబూ ట్రీస్ అనేది మధ్య మధ్యలో అయితే పెంచారు, చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని పచ్చిగా ఉన్నాయి, కొన్ని కొన్ని ఎండిపోయాయి అన్నమాట. మేమైతే కూల్గా ఇదంతా నడిచేసి చక్కగా తిరిగేసాము ఈ BotanicalGarden అంతానా. తిరిగేసిన తర్వాత మేమైతే ఒక హోటల్కి అయితే వెళ్ళామండి. ఆ హోటల్ కూడా చాలా మంచి టేస్ట్గా అయితే ఉంది ఫుడ్. మంచిగా మంచి ఆకలితోనైతే వెళ్ళాము. ఇదంతా బాగా తిరిగాం కదా, ఫుడ్ అయితే చాలా బాగుంది. ఈ BotanicalGarden తర్వాత ఇంకా టూ స్పాట్స్ అయితే ఉన్నాయండి, అవి చూడాలి. అవి చూడాలి అని అంటే మనకి వర్షం కూడా సహకరించాలి, అది కొంచెం సహకరించలేదన్నమాట. మరి తప్పదు, ఏం చేస్తాము. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అన్ని క్లైమేట్స్ చూసేస్తామండి. అదేంటో మరి నేచర్ అంత బాగుంటుంది, ఇక్కడ పొల్యూషన్ అది ఉండదు కదా. మరి అందువల్లే మనకి ఏదైనా హాలిడేస్ వచ్చాయంటే ఇలాంటి ప్లేసెస్ తప్పకుండా విజిట్ చేయాలండి.
చూసారు కదండి, BotanicalGarden అయితే ఫుల్గా తిరిగేసి ఇంకా బయటకైతే ఎంట్రీ తీసేసుకుంటున్నాము. ఇలా స్టార్ట్ అవుదాం అనుకునేలోగా వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా నెక్స్ట్ ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము. ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఒక పెద్ద తుఫాన్ లాగా అయితే వర్షం స్టార్ట్ అయిపోయిందండి. చాలా గాలి అయితే వేసింది. ఇంకా మేము చాలా వరకు ఇంకా దగ్గరికి అయితే వెళ్ళిపోయాము ఆ స్పాట్కి, కానీ రిటర్న్ అయితే వచ్చేసాము. చాలా భయంకరంగా అయితే గాలి అది వీసేసి వర్షం అది పడిపోయింది. మేము వెళ్తున్న స్పాట్ వచ్చేసరికి వాటర్ ఫాల్స్ అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాలంటే చాలా భయం వేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. కానీ మా డ్రైవర్ చాలా మంచివారండి బాబు. మమ్మల్ని రూమ్ దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ ఆ స్పాట్కి అయితే తీసుకెళ్లారు. నేను మిస్ అవుతాను అనుకున్నాను ఈ వీడియో చూపించడానికి. నెక్స్ట్ వీడియో ఆ వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో వస్తే తప్పకుండా వాచ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకోండి. అది ఆల్లో పెట్టుకుంటే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్లు వస్తాయి, చూసేయచ్చు. Thank you for watching.